ప్రైవేట్ స్కూల్లో టీచర్ల ఎన్రోల్మెంట్ లో డిఈఓ గారు చట్టబద్ధంగా వ్యవహరించారనేటటువంటి కారణంతో జగన్మోహన్ రెడ్డి దగ్గర కూర్చొని ఈ డిఈఓ ఉంటే ఇతను చట్టబద్ధంగా చేస్తున్నాడు, మనకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులు ఎంటర్ కానిట్లేదు అని చెప్పి ఒక పట్టుబట్టి డిఈఓని ట్రాన్స్ఫర్ చేయించుకున్నావు. అడ్డగోలుగా సంతలో పశువుల్ని కొన్నట్టు ఒక గౌరవప్రదమైనటువంటి వృత్తిలో ఉంటున్న ఉపాధ్యాయులని భయభ్రాంతులకు గురి చేసి ప్రలోభాలు పెట్టి సంతలో పశువులు కొన్నట్టు వారు ఓట్లు కొనుక్కొని ఎమ్మెల్సీగా అయ్యావు. మర్చిపోయినావా చంద్రశేఖర్ రెడ్డి? నువ్వు ఏ రోజైనా నువ్వు గెలిచినప్పటి నుంచి ఒక్క రోజైనా ఉపాధ్యాయుల సమస్యలపైన, ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి వాటిపైన ఏ రోజైనా ఒక్క మాట మాట్లాడావా? నీ రాజకీయ ఎదుగుదల కోసం రెడ్ క్రాస్ ఒక పావులాగా వాడుకుని ఉపాధ్యాయుల్ని భయభ్రాంతులకు గురి చేసి ఎమ్మెల్సీగా గెలిచి మళ్ళా ఇప్పుడు వచ్చేసి నేను నా ఆరోగ్య అవసరాల రీత్యా ఆరోగ్యం బాగాలేనందువలన రెండు పదవులు నేను చేయలేకపోతున్నాను, కాబట్టి నేను రెడ్ క్రాస్కి రిజైన్ చేయాలని 2 నెలల ముందే నువ్వు అనుకున్నప్పుడు మరి ఎమ్మెల్సీ పోస్ట్ కూడా ఎప్పుడు రిజైన్ చేస్తున్నావు? సమాధానం చెప్పాలా? ఈరోజు రెడ్ క్రాస్ చైర్మన్గా, ఎమ్మెల్సీగా, వైకాపా ఇన్ఛార్జ్గా కొనసాగే అర్హత చంద్రశేఖర్ రెడ్డికి లేదని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా ఆయన ప్రెస్ మీట్ చూస్తే నిన్న మనకేమనిపిస్తుందంటే, నేను వైకాపా నగర నియోజకవర్గ ఇన్ఛార్జిని, నన్ను నారాయణ గారు ఎప్పుడు ఎక్కడ మాట్లాడట్లా, నన్ను ఒక మాట అనట్లా, నన్ను గుర్తించండి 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 అని మాట్లాడే అని ఉండే విధంగా ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ నిన్న ఉంది. ఎందుకంటే అసలు నారాయణ గారికి ఏం సంబంధం రెడ్ క్రాస్కి చైర్మన్ రిజైన్ చేయడం దాంట్లో? కాబట్టి ఈరోజు నువ్వు ఎన్ని చంకలు ఎగరవేసినా నారాయణ గారు నీ గురించి మాట్లాడరు. మా పార్టీ అధికారంలోకి వచ్చి 6 నెలలు కావస్తుంది. మేము గతంలో 19 నుంచి 24 వైకాపా ప్రభుత్వంలో దగాపడి ఆర్థికంగా, శారీరకంగా అన్ని విధాలుగా ఇబ్బందులు పడి వైకాపా నాయకుల చేతిలో నారాయణ గారి దగ్గరికి మేము అనేక దఫాలుగా పోయినాం. సార్, మనల్ని ఇన్ని అక్రమ కేసులు పెట్టారు, మన ఆస్తులు ధ్వంసం చేశారు, ఫిజికల్గా అటాక్లు చేశారు, వారిని మనం ఇలా వదిలేస్తే ఎలా సార్, వాళ్ళని ఏదైనా మనం ఖచ్చితంగా వాళ్ళ మీద మనం రివెంజ్ తీర్చుకోవాలి సార్ అంటే, మీరు అలాంటి పనులు చేస్తే నా దగ్గరికి రావద్దు, ఎక్కడా కూడా nellore నగర నియోజకవర్గం శాంతియుతంగా ఉండాలి, మీరెవరి జోలికి వెళ్ళొద్దు. ఒకవేళ మన తప్పున్నా కూడా నేను ఎస్పీ గారికి చెప్పాను, ఎవరు తప్పుంటే వాళ్ళు లోపలేయమని చెప్పాను. మీరు నా మాట విలువిచ్చేవాళ్ళు కాబట్టి ఎక్కడా గొడవలకు పోవద్దు, రివెంజ్లకు పోవద్దు అని మమ్మల్ని అనేక సార్లు నారాయణ గారు వారించారు. ఈరోజు చెప్తున్నాను టెలి ప్రెస్ కాన్ఫరెన్స్ లో నేను, మేమే ఎవరైతే ఇబ్బందులు పడ్డారో మేమే స్వయంగా నారాయణ గారికి అనేక దఫాలుగా అడిగాం. మమ్మల్నే వద్దు వద్దు రివెంజ్లకి గొడవలకు పోవద్దు అని చెప్పి చెప్తున్నప్పుడు ఈయనంతండి నారాయణ గారికి?
ఇన్స్టిట్యూషన్స్ గురించి మాట్లాడతాడు. నిజంగా నేను చెప్తున్నా, 14 సంవత్సరాలు విద్యా సంఘాల్లో పనిచేశా. విద్యా సంస్థల్లో ఉన్న బొక్కలు నాకు తెలుసు, ఆ విషయం నాకు తెలుసు, నీకు కూడా తెలుసు. దయచేసి ఇంకా దాన్ని అక్కడితో ఆపండి. నారాయణ గారికి మీ సంస్థ గురించి కానీ, మీ ఇన్స్టిట్యూషన్స్ గురించి కానీ ఎక్కడా కూడా ఆలోచన చేసే పరిస్థితి కూడా ఉండదు చంద్రశేఖర్ రెడ్డి గారు. దయచేసి గుర్తుపెట్టుకోమని చెప్పి తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా భవిష్యత్తులో రెడ్ క్రాస్ లో జరిగినటువంటి ఆర్థిక లావాదేవీల పైన, అడ్డగోలు ఉద్యోగ కేటాయింపుల పైన ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ వేయాలి. ఎక్కడెక్కడ చంద్రశేఖర్ రెడ్డి గారు తప్పులు చేశారో వెలికి తీయాలని చెప్పేసి కూడా ఈరోజు కలెక్టర్ గారిని, ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం.